సంబంధించినటువంటి విషయం కాదు, ఇది కుటుంబాలకి ముడిపడినటువంటి విషయం. ఒక తండ్రి తన బిడ్డ ఎవరో పెళ్లి చేసుకుని గల్ఫ్కి వెళ్ళిపోయి ఒక పోస్ట్ కార్డ్ మీద తలాక్ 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 అని రాసి పంపించిన, లేకపోతే ఫోన్ చేసి తలాక్ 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 అని ముమ్మార్లు చెప్పేసిన, ఆ బిడ్డ ఆ తండ్రి కళ్ళ ముందు అన్యాయానికి గురి అయ్యి అట్లా చూస్తూ ఉంటే ఆ తండ్రికి ఎంత గుండెకోత ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా బిడ్డలు తన తల్లిని ఆ రకంగా చూస్తున్నప్పుడు, ఒక తల్లి తన బిడ్డను చూస్తున్నప్పుడు, కనుక ఇది కేవలం ఆ మైనారిటీ మహిళకి సంబంధించినటువంటి అంశం కాదు, ఇది కుటుంబాలకి సంబంధించినటువంటి అంశం. అంత దూరంగా ఆలోచించి వాళ్ళు నరేంద్ర మోడీ గారు నేను ఒక సోదరుడుగా మీకు అండగా ఉంటాను అని చెప్పి ముందుకొచ్చి అంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం చేయడం అన్నది ఇది చిన్న పని కాదు, చిన్న నిర్ణయం కూడా కాదు. అదేవిధంగా మన సైనికుల్ని హతమార్చి తలల్ని నరికి తీసుకుని వెళ్ళిపోయేవారు ఉగ్రవాదులు. కానీ ఒక్క సర్జికల్ స్ట్రైక్ పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల్ని ధ్వంసం చేసి మా సైనికుల మీద కనుక మీరు చేయి వేసినట్లయితే యావత్ భారతదేశం వారి వెనకాల నిలబడి ఉంది అని చెప్పి నిరూపించినటువంటి నాయకత్వం ఇవాళ భారతీయ జనతా పార్టీ దగ్గర. అదేవిధంగా ఇందాక చెప్పారు మా తల్లిగారు మీటింగ్ పెట్టి రాముడికి నేను ఓటు వేస్తాను అన్నారని. 500 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి కల అయోధ్య రామ మందిర నిర్మాణం. అటువంటి కళని వాళ్ళ సాకారం చేసి ఒక భవ్యమైనటువంటి రామ మందిరాన్ని అక్కడ కట్టించి ఇవాళ ఏదైతే బాలరాముణ్ణి తిరిగి తన సొంతింటికి తీసుకొచ్చినట్లుగా వారిని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ చేయటం అనేది ఇది చిన్న పని కాదు. అది కూడా ఎలా అందరూ అన్నారు, మీరు కనుక ఆ పని చేసినట్లయితే రక్తం ఏరులై పారుతుంది దేశంలోనని చెప్పి చాలా మంది చెప్పినటువంటి నేపథ్యం. అయినా కూడా ఒక్క చుక్క రక్తం నేల మీద పడకుండా.